అందరికీ నమస్కారం. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఇనిషియేటివ్తో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జీవాల అంటే పశువుల నీటితోటి నిర్మాణాలు చేపట్టడం జరిగింది.
అవును సార్.
దాంట్లో భాగంగా మాచర్ల మండలం ద్వారకాపురి చెంచు కాలనీ నందు పోయి అడవి పోయే మార్గంలో జీవాల కోసం ఈ విధంగా కట్టడం జరిగింది. సో అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అవి కొండలపైకి పోయేటప్పుడు వచ్చేటప్పుడు మేతకి ఉపయోగం ఉంటుంది కాబట్టి వాటిని ఒకసారి నిర్మాణాలను పరిశీలించి స్థానిక ఏపీఓ గారు మరియు నేను ఇద్దరం కూడా పరిశీలించి తగిన సూచనలు చేయడం జరిగింది. సో అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది కాబట్టి మీరు చూడవచ్చు.
పో పోపిస్తాం వాళ్ళు చెప్పాను సార్, వాళ్ళే పోపిస్తా అన్నారు.
Thank you.
ఎక్కు ఎక్కు.